ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగో తేదీ వరకు కూడా సిఐటి అఖిల భారత మహాసభలో జరుగుతున్నాయి. ఈ మహాసభలో మొత్తం దేశవ్యాప్తంగా పంజాబ్ నుండి విశాఖపట్నం వరకు కూడా పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. ఇందులో ఈ మహాసభల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ రక్షణ కోసం, అదేవిధంగా అదాని సిమెంట్కి వ్యతిరేకంగా పోరాటం, అలాగే ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉన్న స్మార్ట్ మీటర్లు, అలాగే గంగవరం పోర్ట్ పొల్యూషన్ ఈ మహాసభలో చర్చించబోతున్నారు. అందులో భాగంగానే ఈ రోజు గాజువాక కానీ అలాగే ఇక్కడ రైతులు కానీ ఇరవై రెండు వేల ఎకరాలు స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చారు. ఇరవై రెండు వేల ఎకరాలు ఇచ్చారు. గాజువాక విద్య విద్యార్థులు కానీ పిల్లలు కానీ ఉద్యోగాలు వస్తాయని ఆలోచన ఆ రోజు రైతులు త్యాగాలు చేసి ఎకరం వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఈ రోజు ఎకరం కోట్ల రూపాయలు. అలాంటి కోట్ల విలువ చేసే భూమిని అదానికి అంబానికి కట్టబెట్టాలని ఈ కూటమి ప్రభుత్వము, ఈ బీజేపీ ప్రభుత్వము చాలా తీవ్ర ప్రయత్నం చేస్తుంది. ఈ తీవ్ర ప్రయత్నం వ్యతిరేకంగా సిఐటియుగా నాలుగు సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి మేము అఖిల భారత మహాసభల డెలిగేట్స్ అందరూ మీకు మద్దతు ఉన్నాం. ఈ ప్లేట్ఫారం చేస్తే మీకు అందరు మీ అందరు మీ స్టీల్ ప్లాంట్ కోసం మేము పూర్తి మద్దతిస్తామని ఈ మహాసభలో చెప్పబోతున్నారు. అందులో భాగంగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే మాత్రం గాజువాక ప్రతి పౌరుడు ప్రతి ఒక్కరు తమ ప్రాణం చేసుకో త్యాగం చేసుకుని కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.